నిర్మల్ జిల్లాలోని సారంగపూర్ మండలం అడెల్లి మహాపోచమ్మ ఆలయం నూతన విగ్రహ ప్రతిష్టాపనకు ముస్తాబైంది. గత 2 సంవత్సరాల నుండి కృష్ణ శిల్పాలలో ఆలయాన్ని నిర్మించారు. ఈ నెల 3వ తేదీ నుండి 7వ తేదీ వరకు ప్రతిరోజు ప్రత్యేక పూజ కార్యక్రమాలను నిర్వహించనున్నారు. వేద పండితులు శ్రీ గురుమంచి చంద్రశేఖర శర్మ ఆధ్వర్యంలో శతచండీయాగ పురస్పర యజ్ఞాన్ని చేపట్టనున్నారు. నిర్మల్ జిల్లా కేంద్రం నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయానికి తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా చుట్టుప్రక్కల రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, కర్ణాటక రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శించుకుంటారు. అదేవిధంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నిర్వహించే గంగా నీళ్ల జాతరకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తుంటారు. సుమారు 25 కిలోమీటర్ల దూరంలో గల సాంగ్వి గోదావరి నదిలో అమ్మవారి ఆభరణాలను శుద్ధి చేసిన అనంతరం ప్రత్యేక పూజలు చేస్తారు. పూర్వీకుల కథనం ప్రకారం 250 సంవత్సరాల క్రితం దట్టమైన అటవీ ప్రాంతమైన అడెల్లి పోచమ్మ గ్రామంలో మహాపోచమ్మ తల్లి కొలువుదీరినట్లుగా చెప్తారు అక్కడి ప్రజలు. గ్రామంలో 7 సంవత్సరాలుగా తీవ్ర కరువు పరిస్థితులు, అనారోగ్యంతో గ్రామ ప్రజలు అతలాకుతలం అవుతుండటంతో శివుణ్ణి కాపాడమని వేడుకున్నారు. దీంతో పరశురాముడు పెద్ద బిడ్డగా ఇక్కడ మహాపోచమ్మ తల్లి గద్దెను నిర్మించినట్లుగా చెప్తున్నారు. ఈ ప్రాంతంలో మహాపోచమ్మ తల్లి అక్కా చెల్లెళ్లైన బ్రాహ్మిణి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి సప్తమాత్రిక రూపాల్లో ఇక్కడ వెలిసినట్లుగా చెప్తుంటారు. అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత గ్రామంలో కరువు కాటకాలు, అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగినట్లుగా పేర్కొన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వేల సంఖ్యలో భక్తులు ప్రత్యేక పూజలు చేస్తూ తమ పిల్లాపాపలను చల్లంగా చూడాలని మొక్కులు చెల్లించుకుంటారు. ఈ నెల 3వ తేదీ నుంచి 7వ తేదీ వరకు జరిగే అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈవో భూమన్న ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ప్రత్యేక బందోబస్తు కూడా నిర్వహిస్తున్నారు.
శ్రీ మహాపోచమ్మ దేవాలయము మరి కృష్ణ శిలలతో మరి నూతన దేవాలయము గత 2-3 సంవత్సరాలకెళ్ళి కట్టడం జరిగింది. మన భక్తులు ఎదురు చూస్తున్నారు ఎప్పటికెళ్ళో అని, దానికి సమయం వచ్చింది. నవంబర్ 7 తారీఖు నాడు పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని భక్తుల చేత, అడెల్లి గ్రామ ప్రజల చేత అత్యంత మహావైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మరి రేపు ఉదయం అంటే నవంబర్ 3 తారీఖు నాడు ఉదయం అమ్మవారి విగ్రహాన్ని మరి అడెల్లి గ్రామం నుండి దేవాలయం వరకు మరి ఊరేగించి తర్వాత తద్వారా ఇక్కడ వచ్చిన తర్వాత అమ్మవారికి జలాదివాసం చేసి తర్వాత యాగాలు శతచండి నవచండి మరి ఆ యొక్క కార్యక్రమాన్ని మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపం ఏదైనప్పటికీ కూడా మరి బ్రహ్మిణి మహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహిని ఇవన్నీ ఈ సప్తమాత్రికలతో కూడి పునఃప్రతిష్ఠ.
ప్రతిష్ట కార్యక్రమాన్ని మహావైభవంగా భక్తుల చేత, అడెల్లి గ్రామ ప్రజల చేత మహావైభవంగా నిర్వహిస్తున్నాము. కాబట్టి వారికి ఈ యొక్క కార్యక్రమంలో ఈ చుట్టుపక్కలే కాక మరి దాదాపు 4-5 జిల్లాల నుంచి కూడా ఈ యొక్క ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి భక్తులు కూడా చాలా విధానాలు ఇస్తున్నారు. వారికి వారి కుటుంబాలకి ఆ మహాపోచమ్మ దేవి సంపూర్ణ ఆయురారోగ్యాన్ని ప్రసాదించాలని మనసా వాచా కర్మణః కోరుకుంటున్నాము. మహాపోచమ్మ దేవాలయము తెలంగాణ జిల్లాలోని నిర్మల్, తెలంగాణ రాష్ట్రంలోని మరి నిర్మల్ జిల్లాలోని సారంగాపూర్ మండల్ అడెల్లి గ్రామంలోని దట్టమైన అడవిలో వెలిసి ఉన్నటువంటి శ్రీ మహాపోచమ్మ దేవాలయము గత దాదాపు మనకు చెప్తున్నటువంటి పూర్వీకులు చెప్తున్న విషయం ఏంటంటే మనకు దాదాపు 200 నుంచి 250 సంవత్సరాల క్రితం వెలిసి ఉన్నదని చెప్తున్నారు. ఇక్కడ కరువు ఏర్పడ్డదట. ఆ కరువులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ అమ్మవారిని అంటే ఆ శివుణ్ణి ప్రాధేయపడ్డరట. అంటే రోగాలతో బాధపడుచు, తిండి లేక పంటలు లేక బాధపడుతున్న సమయం లోపల ఆ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం అందరి భక్తులు కూడా ఆ పరమేశ్వరుని వేడుకుంటే ఆ పరమేశ్వరుడు పరశురాముని పంపించి మరి అమ్మవారి యొక్క అంటే పోచమ్మ ఆ శివుని యొక్క పెద్ద బిడ్డ మహాపోచమ్మ దేవి మరి 7 రకాలతో ఇక్కడ పరశురాముడు వచ్చి గద్దె కట్టి ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఎప్పుడైతే ఆ పరశురాముడు గద్దె కట్టి నిర్మించాడో అప్పుడే ఆ ప్రాంతమంతా కూడా మరి సస్యశ్యామలంగా వారి సంపూర్ణ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించింది ఈ మహాపోచమ్మ దేవి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ అమ్మవారికి మహాపోచమ్మ దేవిగా అంటే ఊరూరుకు గ్రామ దేవతలు ఉంటాయి. ప్రతి ఒక్క ఊరిలో ఆంజనేయ స్వామి గ్రామ దేవతలు ఉంటాయి. ఉన్నప్పటికీ కూడా ఈ మహాపోచమ్మ అనే పేరు ఎందుకు వచ్చిందంటే మరి మహా అంటే పరశురామునితో స్థాపించబడ్డటువంటి దేవత కనుక ఈ మహాపోచమ్మ అని ఈ యొక్క దేవాలయానికి పేరు వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ దట్టమైన అడవిలో వెలిసి ఉన్నది. భక్తులు మరి ఈ ప్రాంతమే కాక నలుమూలల నుండి దాదాపు ఒక 300-400 కిలోమీటర్లకు వెళ్ళి ఇతర చుట్టుపక్కలటువంటి రాష్ట్రాలు కానీ, మన పక్క రాష్ట్రం మన పక్కకున్నటువంటి మహారాష్ట్ర కానీ ఎక్కడికెళ్ళో చాలా భక్తులు విశేషంగా ప్రతి ఆదివారం వస్తుంటారు. వస్తుండగా అప్పటి నుంచి వారి యొక్క కోరికలు తీరుస్తూ అమ్మవారు ఆ భక్తులకు సుఖశాంతులు కలుగజేస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః. అదే.
మాత జై జై అడెల్లి పోచమ్మ తల్లి. మన అడెల్లి పోచమ్మ తల్లి అంటే మన తెలంగాణ రాష్ట్రమే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ముఖ్యమైన రాష్ట్రాలు, కొన్ని రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఉన్నారు. ఈ శ్రీ అడెల్లి పోచమ్మ తల్లి ఏదైనా కోరుకుంటే కొంగు భారము బంగారం అని చెప్పేసి భక్తుల నమ్మకం. అట్టి అమ్మవారి పునః ప్రతిష్టాపన కార్యక్రమం నూతన గుడిలోనికి ఈ నెల 3వ తారీఖు నుంచి 7వ డేట్ వరకు, అంటే 3 నుంచి అమ్మవారి విగ్రహాలని ఉత్సాహ విగ్రహాలని తీసుకొని వచ్చి తర్వాత ప్రతిష్టాపన కార్యక్రమం 7 నాడు ప్రతిష్టాపన ఉంటుంది. ఈ 3 నుంచి 7 5 రోజులు అతి ముఖ్యమైన అన్ని ప్రోగ్రాంలు, యజ్ఞశాలలు, కలశ పూజలు, కుంకుమ పూజలు, ఇతర అన్ని పూజలు పండితులచే చేయబడుతుంది. ఇట్టి కార్యక్రమానికి అందరినీ కూడా దేవాదాయ శాఖ తరపున మరియు అన్ని కమిటీల తరపున కూడా అందరినీ ఆహ్వానించడం జరిగింది. అశేష భక్తజనం వచ్చి ఇట్టి కార్యమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అట్లనే అమ్మవారి యొక్క సేవల్లో చాలామంది కూడా భక్తులు మాలధారణ వేసుకొని కూడా సేవ చేసుకుంటున్నారు. అటు సేవదారులు కూడా చాలామంది ఈ అమ్మవారికి వారి కృప ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాం. అట్లనే ప్రతి సంవత్సరము గంగనీళ్ళ జాతర అని చెప్పేసి దసరా కంటే ముందు వచ్చే ఆదివారము ప్రత్యేకంగా పూజలు జరుపుకొని గంగనీళ్ళ జాతర అని చెప్పేసి జరుగుతుంది. ఆ ఉద్దేశంతో ఆ గంగనీళ్ళ జాతర కంటే ఈ ఉత్సవము అతి ముఖ్యంగా ప్రతిష్టాపన, పునఃప్రతిష్టాపన అనేది కొన్ని సంవత్సరాల కింద ఎప్పుడో జరిగిన ఈ ప్రతిష్టాపన మళ్ళీ ఈ స్థానంలో జరుగుతుందంటే మళ్ళీ ఎప్పుడు అనేది మనకు తెలియదు. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనది. భక్తులు ఇట్టి కార్యక్రమానికి వచ్చి వారు ఈ పుణ్య కార్యక్రమాన్ని వీక్షించి ఈ కృపకు, అమ్మవారి కృపకు పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అశేష భక్తులను వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మా మనవి. తెలంగాణ నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం అడెల్లి పోచమ్మ తల్లి కొన్ని వందల సంవత్సరాల కిందట వెలిసిన తల్లి అమ్మవారి తల్లి. అటువంటి అమ్మవారి యొక్క సేవలను ఈ కొత్త నూతనంగా ఏర్పడ్డ ఆలయంలోనికి విగ్రహ ప్రతిష్టాపన చేయబడుతుంది. కాబట్టి అశేష జనం వచ్చి ఈ అమ్మవారి కృపకు అమ్మవారి సేవకు పాల్గొని అమ్మవారి యొక్క కృపని పొందాలని చెప్పేసి కోరున్నాను.